పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండుగ జరగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి. ఇంటికి దీపం కంటికి వెలుగు నువ్వే కావాలి. మా ఇంటికి దీపం కంటికి వెలుగు నువ్వే కావాలి. కన్నవారికి కలల పంటగా ఎంతో ఎదగాలి, ఎంతెంతో ఎదగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండుగ జరగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి. ముచ్చట గొలిపే ముద్దు మోముతో తెల తెలవారాలి. ముసి ముసి నవ్వుల వెన్నెలలన్నీ ముంగిట వాలాలి. ముచ్చట గొలిపే ముద్దు మోముతో తెల తెలవారాలి. ముసి ముసి నవ్వుల వెన్నెలలన్నీ ముంగిట వాలాలి. నీ ఆట పాటలతో అందరికీ విందులు చేయాలి, కనువిందులు చేయాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండుగ జరగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి. బుడి బుడి అడుగులు నడిచే బాటే నందనవనమమ్మా, వచ్చి రాని ముద్దు మాటలే తేనెల జల్లమ్మా. బుడి బుడి అడుగులు నడిచే బాటే నందనవనమమ్మా, వచ్చి రాని ముద్దు మాటలే తేనెల జల్లమ్మా, విరితేనెల జల్లమ్మా. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండుగ జరగాలి. నింగిని వెలిగే చందమామల వెలుగును పంచమ్మా, నింగిని వెలిగే చందమామల వెలుగును పంచమ్మా, మాకు వెలుగును పంచమ్మా. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండుగ జరగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.